హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ కూడా వాయనము అన్న తాంబూలము అన్న ఎలా ఇవ్వాలి అనేది, ఏమేమి ఐటమ్స్ దాంట్లో పెట్టి ఇవ్వాలి, అది అమ్మవారికైనా సరే మన ఇంటికి వచ్చిన ముత్తైదుకైనా సరే. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో అమ్మవారికి కానీ వచ్చిన ముత్తైదులకి కానీ మనమైతే తాంబూలం ఇస్తూ ఉంటాం కదా, అది ఎలా ఇవ్వాలనేది చూపిస్తాను. అమ్మవారికి అయితే మనం చీర కూడా పెట్టుకుంటాము, అంటే చీర కంపల్సరీ అని ఏం లేదు, చీర కూడా దాదాపు ఎక్కువ మంది అయితే చీర కూడా పెడతారు. చీరతో పాటు బ్లౌజ్ కూడా పెడతారు. ఒక చీర అయితే 2 బ్లౌజులు, 2 చీరలు అయితే 3 బ్లౌజులు, అలాగా 3 5 సంఖ్య వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇక్కడ 2 బ్లౌజులు ఇవ్వాలి, వచ్చిన ముత్తైదువులకు కూడా 2 2 ఇవ్వాలంటే అలా ఏం లేదండి, ఒక్కటైనా ఇవ్వచ్చు. నేను ఇక్కడ ఒకటి కాకుండా 2గా చూపిస్తూ ఉన్నాను. అది మన స్తోమతను తగ్గట్టుగా మనం ఏ రకమైన బ్లౌజ్ ఇస్తున్నా ఇవ్వడం ముఖ్యం, అంతేకాని ఇదే ఇవ్వాలి అదే ఇవ్వాలి అంతలో ఇవ్వాలి ఇంతలో ఇవ్వాలని ఏం లేదు. ఇక్కడ తమలపాకులు 3 ఆకులు 2 ఒక్కలుగా ఇవ్వాలి, అంటే 5 నంబర్ వచ్చేలాగా 3 ఆకులు 2 ఒక్కలుగా ఇవ్వాలి. కొంతమంది ఒక్క పొడి ప్యాకెట్లు ఇస్తూ ఉంటారు, సరే అదైనా పర్లేదు, కాకపోతే ఇలా ఒక్కలుగా ఇస్తే మాత్రం 3 ఆకులు 2 ఒక్కలు కంపల్సరీగా ఇవ్వవలసినవి. 2 ఎండు ఖర్జూరము, ఎండు ఖర్జూరం అనేవి చాలా శ్రేష్టమైనవి, అవి మాత్రం తాంబూలంలో ఉండేలాగా చూసుకోండి. తర్వాత పసుపు కుంకుమ, పసుపు కుంకుమ ఇలాంటిదే ఇవ్వాలా అంటే అలా ఏం లేదు. ఇది మనకి ఏంటంటే వేరే వాళ్ళకి ఇస్తున్నాం కదా, సో చూసేదానికి కూడా వాళ్ళకి కూడా బాగుంటుంది, వాళ్ళు యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇలాంటి ప్యాకెట్స్ ఎక్కువ ఇస్తూ ఉంటాము. ఇది అయితే ఊరికే తీసుకెళ్తారు, ఆడ పక్కన పడేస్తారు, మనం ఇచ్చిన ఉపయోగం ఉండదు, వాళ్ళు తీసుకున్న ప్రయోజనం ఉండదు. సో ఇలాంటివి ఏదైనా ఇస్తే ఇది మూత ఓపెన్ చేసుకొని మనకు పెట్టుకోవడానికి కూడా వీలుంటుంది అనమాట. తర్వాత కాటుక, ఇవన్నీ కూడా మనకి సుమంగళికి ఇచ్చే వస్తువులు అన్నమాట. సో అమ్మవారికైనా సరే మనం ఇవన్నీ పెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. తాంబూలంలో ఇవన్నీ సమర్పిస్తే అమ్మకి మనము ఒక ఆడపడుచుకు ఇస్తున్నట్లుగా, మన ఇంటి ఆడబిడ్డకి ఇస్తున్నట్లుగా ఇవి ఇవ్వాలన్నమాట. కాటుక, అలాగే తిలకం సీసా, తిలకం నల్ల తిలకం కాకుండా ఇంకే రకం ఇచ్చినా మీరు ఓకే. తర్వాత పారాణి, పారాణి అవసరమా అంటారేమో, మనము యాక్చువల్గా అయితే పాతకాలంలో గోరింటాకు, ఆకు గోరింటాకు నూరి ముద్దగా అది కూడా పంచేవాళ్ళు. అది కూడా మనకి సుమంగళి వస్తువులలో అదొకటి. గోరింటాకు అనేది కూడా మనకి సుమంగళి వస్తువే. గోరింటాకు అనేది కూడా చాలా శ్రేష్టమైనది. సో మనకి ఈ రోజుల్లో అది నూరియడం పంచడం అంటే కష్టం కాబట్టి సింపుల్గా పారాణి ఒకటి. అలాగే పసుపు దారం, మనము పాతకాలంలో అనే కాదు గోల్డ్ లేని వాళ్ళు ఇదే దారంతో వేసుకుంటాం కదా పసుపు దారము, ఆ దారం కూడా ఇవ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఈ దారం ఇవ్వడము. సో ఇది కూడా మెయిన్గా ఉండేలాగా చూసుకోండి. ఇవన్నీ కూడా సుమంగళి వస్తువులు, మనం ముత్తైదులకే కదా ఇచ్చేది కాబట్టి ఇవన్నీ ఉండేలా చూసుకోండి.
చూడండి, తర్వాత పువ్వులు మీరు ఇలా విడి పువ్వులు ఇచ్చినా ఏం లేదు, లేదంటే మీకు వీలైతే మాలలుగా కూడా ఇవ్వచ్చు. వాళ్ళు పెట్టుకోవాలన్నమాట. వాళ్ళు పెట్టుకునే దానికి అనుకూలంగా ఉండేలాగా చూసి ఇవ్వండి. తర్వాత శనగలు ఇక్కడ నాటు శనగలే మనము వాడాలి. కొంతమంది లావు శనగలు ఉంటాయి కదా, కాబూలు శనగలు అంటారు, అలాంటివి మామూలుగా అయితే అది పద్ధతి కాదు. ఇవి నాటు శనగలు వాడడం మంచిదనమాట. కనీసం అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు వరకైనా సరే కొన్ని తెచ్చుకొని ఇలా పెట్టుకోండి. ఇవి నానబెట్టి ఒక గంట నానినా సరిపోతుంది. నానబెట్టిన తర్వాత ఇలా ఏదైనా చిన్న కవర్లు ఉంటే పెట్టేసుకోవడం బెటర్, ఎందుకంటే అవి కింద పడిపోకుండా ఉంటాయి. తీసుకెళ్లే వాళ్ళు కూడా ఈజీగా తీసుకెళ్తారు. లేదంటే అవి అక్కడొకటి ఇక్కడొకటి పడిపోతూ ఉంటాయి. మనం ప్రసాదంగా ఇస్తున్నాం కాబట్టి అవి అలా ప్యాకింగ్లో ఉండడం బెటర్. తర్వాత గాజులు ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు ఇలా ఉండేలాగా చూసుకోండి, నలుపు రంగు కాకుండా. వాళ్ళు వేసుకునే దానికి అందుబాటులో ఉండేలాగా కొంచెం సైజులు చూసుకొని ఇవ్వండి. ఎందుకంటే మనం ఏది ఇచ్చినా సరే అవతల వాళ్ళు దానిని వేసుకున్నప్పుడే మనకి అంతే ప్రతిఫలం ఉంటుంది. లేదు ఏదో ఊరికే ఇచ్చామా వాళ్ళు తీసుకున్నామా అన్నట్టు కాకుండా ఇక్కడ 2 పండ్లు ఇవ్వాలి. పండు ఏదైనా పర్లేదు, అరటి పండు అయితే ఇంకా చాలా శ్రేష్టము. నేను ఈరోజు మీకు వీడియో కోసం చూపిస్తున్నాను కాబట్టి ప్రజెంట్ అయితే నా దగ్గర అరటి పండు అందుబాటులో లేదు కాబట్టి యాపిల్ పెట్టాను. పండు ఏదైనా పండే, కాకపోతే అరటి పండు అయితే ఇంకా చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు మనం ఎలాగో పండ్లు తెచ్చుకుంటాం, అరటి పండ్లు అయితే కంపల్సరీగా పెడతాం, ఎందుకంటే దాంట్లో విత్తనం ఉండదు కాబట్టి అరటి పండు చాలా శ్రేష్టమైనది అనమాట. 2 అరటి పండ్లు కూడా పెట్టుకోండి. తర్వాత తోరం అంటాం కదా, ఆ తోరము ఒక ముత్తైదుకైతే ఇవ్వాలి. మనం పూజ చేసుకునేప్పుడు 3 తోరాలు తయారు చేస్తాం. ఒకటి మనకి, ఒకటి అమ్మవారికి, ఇంకొకటి ఎవరికైనా ముత్తైదువుకి. మీకు ఓపిక ఉండి చేస్తాము, మాకు వచ్చిన ముత్తైదువులకి అందరికీ ఇస్తాము అంటే అలా కూడా చేసుకోండి. తోరం అనేది 9 ముడులతో వేసుకోవాలి. అది పువ్వులు, ఆకులు ఇలా కలిపి 9గా వేసుకోవాలి. అది ఇంకో వీడియోలో ఏదన్నా వీలైతే షేర్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. మొత్తానికైతే సుమంగళి కిట్లాగా సుమంగళి వస్తువులన్నీ కూడా పెట్టి ఇచ్చుకుంటున్నమ్మ వాయనం అని మీరు అన్నప్పుడు అవతలి వారు తీసుకున్నవారు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అనాలి. తీసుకునే వాళ్ళు తూర్పు ముఖంగా నిలబడాలి, మీరు వారికి ఆపోజిట్లో నిలబడి ఇవ్వాలన్నమాట. ఇవన్నిటికన్నా ముందు ఫస్ట్ వాళ్ళు రాగానే బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి పువ్వులు ఇవ్వాలన్నమాట పెట్టుకోవడానికి. ఇవన్నీ తీసుకున్న తర్వాత వారిని అమ్మవారి మనం అలంకరించుకున్న అమ్మవారిని దర్శనం చేసుకోమని చెప్పి వారి చేతికి కొన్ని అక్షింతలు ఇచ్చి మన అమ్మవారి మీద వారి చేత అమ్మవారి పాదాల దగ్గర అక్షింతలు వేపించుకోవాలన్నమాట. అలాగే తాంబూలం వారి చేతికి ఇచ్చిన తర్వాత మనం కూడా వారికి పాదాలకి నమస్కారం చేసుకుంటే వారిని ఆశీర్వదించమని చెప్పాలి అక్షింతలు ఇచ్చి. ఇదే అండి ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. ఓకే అండి, thank you.